అందరికీ నమస్కారం. రామాయణం ధారావాహికకు పునఃస్వాగతం. Sri Valmiki Ramayanam balakanda చివరి భాగం. గత వారంలో కన్నుల పండుగలా జరిగిన దశరథ కుమారుల కళ్యాణ వైభోగం గురించి కమనీయంగా చెప్పుకున్నాం కదా. తరువాత ఏం జరిగిందో చూద్దాం. దశరథ కుమారుల కళ్యాణం జరిగిన మరుసటి రోజు ఉదయం విశ్వామిత్రుడు వధూవరులను అనేక విధాలుగా ఆశీర్వదించి జనకుని వద్ద, దశరథుని వద్ద సెలవు తీసుకుని తపస్సు చేసుకోవడానికి హిమాలయాలకు బయలుదేరి వెళ్లిపోయాడు. ఇటు దశరథుడు కూడా జనకుడి అనుమతి తీసుకుని అయోధ్యకు బయలుదేరాడు. జనక మహారాజు విశేష ధనరాశుల్ని, చతురంగ బలాల్ని, చక్కటి రూపం, మంచి గుణం ఉన్న దాసదాసీ జనాన్ని తన కుమార్తెలకు సారెగా ఇచ్చి దశరథుని ఇంటికి సాగనంపాడు. అయోధ్యకు బయలుదేరిన దశరథ పరివారానికి మార్గమధ్యంలో దుశ్శకునాలు శుభశకునాలు కలిసి కనపడ్డాయి. ఓవైపు పక్షులు ప్రతికూలంగా ప్రవర్తించగా మృగాలు ప్రదక్షిణంగా తిరుగుతూ శుభశకునాలను అందించాయి. ఇవన్నీ చూసిన దశరథుని మనసు కీడు శంకించింది. ఇందుకు కారణం ఏమై ఉంటుందని దశరథుడు వశిష్ఠుని అడుగగా వశిష్ఠుడు ఇలా చెప్పాడు. ఓ రాజా, పక్షులు రాబోయే ఘోరమైన ఆపదను సూచిస్తున్నాయి. మృగాలు ఆపదల నుంచి సురక్షితంగా బయటపడగలమన్న సంకేతాన్ని అందజేస్తున్నాయి. కాబట్టి భయపడాల్సిన పనేమీ లేదని ధైర్యం చెబుతాడు. అంతలో అకస్మాత్తుగా భూమి కంపించేలా మహావృక్షాలను సైతం నేలకూల్చేసే ప్రచండ గాలి ఏర్పడి దుమ్ము ధూళితో ఆ ప్రాంతమంతా నిండిపోయింది. ఒక్క మహర్షులు, దశరథుడు, దశరథ కుమారులకు తప్ప ఎవరికీ ఏమీ కనిపించని అంధకారం ఆ ప్రాంతమంతా వ్యాపించింది. ఆ అంధకారాన్ని చీల్చుకుంటూ మండుతున్న అగ్నిగోళం వలె క్షత్రియ కుల విరోధి జటామండలధారి అయిన పరశురాముడు ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. క్షత్రియ కులాన్ని వెతికి వెతికి చంపిన గండ్రగొడ్డలి ఆయన భుజంపై వేలాడుతోంది. ఆ సమయంలో పరశురాముని రాకకు కారణం ఏమై ఉంటుందా అని ఋషులంతా ఓవైపు మల్లగుల్లాలు పడుతూనే ఓ రామ ఓ రామ అంటూ పరశురామునికి అర్ఘ్యం ఇస్తూ పూజించారు. ఋషుల పూజలు స్వీకరించిన పరశురాముడు శ్రీరామునితో ఇలా అన్నాడు. ఓ రామ, నీ పరాక్రమం గురించి విన్నాను. అభేద్యమైన శివధనస్సును నీవు ఛేదించి విశ్వకీర్తిని సాధించావు. నా వద్ద మరొక శుభప్రదమైన ధనస్సు ఉంది. నీవు విరిచిన శివధనుస్సుతో పరమశివుడు త్రిపురాసుర సంహారం చేశాడు. నా వద్ద ఉన్నది వైష్ణవ ధనస్సు. ఈ రెండింటిలో ఏది గొప్పదని దేవతలు బ్రహ్మను అడుగగా వారి మనోభిష్టాన్ని గ్రహించిన బ్రహ్మ శివుడికి విష్ణువుకి అకాల వైరాన్ని కల్పించాడు. వారిద్దరూ ఎవరికి వారే గెలవాలన్న పట్టుదలతో ఘోర యుద్ధం చేశారు. చివరకు శ్రీ మహావిష్ణువు హుంకారం చేయగా శివధనస్సు జడమైపోయింది. జడమైపోయిన శివధనస్సును తన వద్ద ఉంచుకోవడం ఇష్టం లేని పరమశివుడు దానిని విదేహ దేశంలో ఉన్న దేవరాతుడనే రాజర్షికి ఇచ్చివేశాడు.
ఆ వంశక్రమంలో అది జనక మహారాజు వద్దకు చేరి నీ కారణంగా ఈనాడు dhanubhangam చేయబడింది. హరిహరులు యుద్ధం సమాప్తమవంగానే విష్ణువు తన ధనస్సును మా తాతగారైన రుచీక మహర్షికి ఇవ్వగా మా తాతగారు మా తండ్రి జమదగ్నికి ఆ ధనస్సును ఇచ్చివేశాడు. నా తండ్రి అస్త్ర సన్యాసం చేసి ఉన్న సమయంలో కార్తవీర్యార్జునుడు నిర్దయగా సంహరించాడు. ఆనాటి నుంచి క్షత్రియ కులంపై ద్వేషంతో నేను కనిపించిన క్షత్రియులందరినీ సంహరిస్తూ వస్తున్నాను. ఈ భూమండలాన్నంతా జయించాను. ఈ భూమినంతటినీ కశ్యపునికి దానం చేశాను. ప్రస్తుతం మహేంద్రగిరి మీద నివసిస్తున్నాను. నీ పరాక్రమం గురించి విని వేగంగా వచ్చాను. ఇప్పుడు నీ కర్తవ్యం ఈ వైష్ణవ ధనుస్సును విరచడమే. శత్రుపుర నాశనాన్ని చేసేటువంటి ఈ వింటికి బాణాన్ని సంధించు. అప్పుడు నేను నీతో ద్వంద్వ యుద్ధం చేస్తాను అని పరశురాముడు పలికిన మాటలు విన్న దశరథుడు హతాశుడవుతాడు. దశరథుడు పరశురామునితో, ఓ parashurama, లోకాలన్నీ కీర్తించే యశస్సును సంపాదించావు. ఈ భూమినంతటినీ కశ్యపునికి దానం చేసి మహేంద్రగిరి మీద ఉన్నావు. రాముడు బాలుడు, అతనితో యుద్ధం ఎందుకు అని అంటుండగానే శ్రీరాముడు పరశురామునితో, ఓ parashurama, నీ కీర్తి పరాక్రమముల గురించి నేను విన్నాను. ఒక పరాక్రమం లేని వాడితో మాట్లాడినట్టుగా నీవు నాతో మాట్లాడుతున్నావు. నా పరాక్రమం గురించి విన్నావు కదా, ఇప్పుడు కళ్ళార చూడు అంటూ రెప్పపాటులో పరశురాముని చేతిలో నుంచి వైష్ణవ ధనస్సును బాణమును అందుకని శ్రీరాముడు ఎక్కుపెట్టాడు. విల్లు ఎక్కుపెట్టి బాణం సంధించి శ్రీరాముడు పరశురామునితో కోపంగా, ఓ parashurama, నేను ఎక్కుపెట్టినటువంటి ఈ బాణం సామాన్యమైనది కాదు. ఈ వైష్ణవ బాణం వృధా కారాదు. బ్రాహ్మణుడవైన నిన్ను చంపడం న్యాయం కాదు. నువ్వు తపోబలంతో సాధించిన ఉత్తమ గతులను కొట్టమంటావా, లేక నీ పాదాలకు ఉన్న విశేషమైన గమన శక్తిని కొట్టమంటావా అని ఆవేశంతో ప్రశ్నించిన శ్రీరామును చూసిన పరశురాముడు ఇతను సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే అని గ్రహించి, ఓ దాశరథి, నేను మనోవేగంతో మహేంద్రగిరికి వెళ్ళిపోతాను. వృధా కావడానికి వీల్లేని ఈ వైష్ణవ శరాన్ని విడిచిపెట్టి నేను తపస్సు చేత సాధించిన ఉత్తమ లోకాలను నశింపచెయ్యి అని పలికి దశరథరామునికి ప్రదక్షిణ చేసి పరశురాముడు మనోవేగంతో మహేంద్రగిరికి వెళ్ళిపోతాడు. శ్రీరాముడు వైష్ణవ శరాన్ని విడిచిపెట్టి పరశురాముడు సాధించిన ఉత్తమ లోకాలను నశింపజేస్తాడు. అంతటితో లోకాలను ఆవరించుకుని ఉన్న చీకట్లు తొలగిపోతాయి. శ్రీరాముడు ఆ ధనుర్బాణాలను వరుణుడికి ఇచ్చివేస్తాడు. అనంతరం శ్రీరాముడు దశరథుని వద్దకు వెళ్లి నమస్కరించి, ఓ రాజా, పరశురాముడు వెళ్లిపోయాడు. సైన్యాన్ని ముందుకు నడవవలసిందిగా ఆజ్ఞాపించండి అని పలుకగా దశరథుడు పితృవాత్సల్యంతో శ్రీరాముని నుదురు చుంబించి సైన్యాన్ని ముందుకు నడవమని ఆజ్ఞాపిస్తాడు. ఇలా దశరథ పరివారం అయోధ్యకు చేరుకుంటారు. అయోధ్యలో నగర పౌరులంతా బయటకు వచ్చి ఆనంద కోలాహలంతో మంగళ వాద్యాలతో నూతన వధూవరులను తోడ్కొని తీసుకువెళ్తారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి కోడళ్లను చూసి ముచ్చట పడతారు. వారికి అమూల్యమైన ఆభరణాలను, పట్టు పీతాంబరాలను కానుకలుగా ఇస్తారు. వారి చేత కులదేవతలకు పూజలు చేయించి పెద్దలకు నమస్కరింపచేస్తారు.
అనంతరం నూతన వధువులు కుబేర భవనాల వంటి తమ తమ భవనాలలో ఏకాంతంగా తమ భర్తలతో కలిసి సుఖంగా ఉంటారు. రాకుమారులు తమ భార్యలతో సుఖంగా కాపురాలు చేసుకుంటున్నారు. ఒకరోజు దశరథుడు భరతుని పిలిచి అతని తాతగారు భరతుని చూడాలని కోరుకుంటున్నారని, అందుకోసం తన మేనమామను కూడా ఇక్కడికి పంపించారని, వెంటనే అతన్ని తాతగారి ఊరికి ప్రయాణం కావాల్సిందిగా చెబుతాడు. భరత శత్రుఘ్నులు తమ మేనమామ యధాజిత్తుతో కలిసి ప్రయాణం అవుతారు. సీతారాముల అన్యోన్య దాంపత్యం ఆదర్శవంతంగా కొనసాగుతోంది. వారి అనురాగం ఎంత గొప్పదంటే వారు మాటలతో కాకుండా హృదయాలతోనే మాట్లాడుకునేవారు. ఒకరి మనసులో ఏముందో మరొకరికి చెప్పకుండానే తెలిసిపోయేది. శ్రీ సీతారాముల అన్యోన్య దాంపత్యం ఈ లోకానికే ఆదర్శం. లోకంలో ప్రతి ఒక్కరూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ balakanda ను ముగిస్తున్నాను. వచ్చే వారం నుంచి మనం అయోధ్యకాండలోకి ప్రవేశించబోతున్నాం. అయోధ్యకాండలో ఎన్నో మలుపులు, ఎన్నో హృదయ విదారక ఘట్టాలు, అవన్నీ మీకు అందించే మనోబలాన్ని నాకు ప్రసాదించమని ఆ శ్రీరాముని మనసారా వేడుకుంటూ జై శ్రీరామ్.